హై రైజ్ అపార్ట్మెంట్స్కి డిమాండ్ పడిపోయిందా? హై రైజ్ అపార్ట్మెంట్స్లో ప్లాట్లు కొనడం మంచిదా కాదా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ real estate expert Sanjay Nayak గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సంజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
హై రైజ్ అపార్ట్మెంట్స్లో ప్లాట్లు కొనడం మంచిదా కాదా?
సో ఎప్పుడైనా సరే అండి, మనం ఇన్వెస్ట్మెంట్లో కానీ ఇల్లు ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది లైఫ్లో. ఖచ్చితంగా నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలన్నది ఒక డ్రీమ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో చూసుకుంటే చాలా వరకు ల్యాండ్స్ అన్నీ పెరిగిపోయినాయి. సో చాలామంది ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ని కూడా చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే ఇంకా అపార్ట్మెంట్ కల్చర్లో వద్దు, ఇండిపెండెంట్గా వెళ్ళే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. సో హై రైజ్ అపార్ట్మెంట్లలో కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఎందుకు వస్తారు జనాలు, ఎందుకు ఉండడానికి ఇష్టపడతారు? కంపేర్ టు అదర్ చూసుకుంటే మనకు హై రేంజ్ అపార్ట్మెంట్లలో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా మరి ఎందుకు ఉంటారు అక్కడ అని చెప్పి నేను కూడా దీని గురించి తెలుసుకున్న తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే దాంట్లో ఉండే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. హై రేంజ్ అపార్ట్మెంట్స్లలో కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి.
ఎమ్యూనిటీసా?
అందులో ఫస్ట్ది ఎమ్యూనిటీస్. ఎమ్యూనిటీస్ అంటే మనకి అన్ని రకాల షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇప్పుడు అన్ని దాంట్లోనే వస్తున్నాయి. సెకండ్ వచ్చేసి సేఫ్టీ ఉంటుంది, అంటే బయటికి వెళ్ళడానికి మనకి తిరగడానికి పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అన్ని దాంట్లోనే ఉంటాయి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే హై రైజ్ అపార్ట్మెంట్లలో ఏముంటుందంటే కమ్యూనిటీ వెరీ ఇంపార్టెంట్. మా నా గురువు నాకు చిన్నప్పటి నుంచి నేర్పించింది ఒకటి, ఆయన ఏమన్నాడంటే ఎలాంటి వాళ్ళతో తిరిగితే మన ఆలోచనలు అలా వస్తాయి, మన అలవాట్లు అలా ఉంటాయి, మన లైఫ్ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. ఎందుకు హై రైజ్కి వెళ్తారంటే ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ రీజన్, నేను చాలామంది పేరెంట్స్ని అడిగిన వాళ్ళు నాకు చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఓన్లీ వాళ్ళ పిల్లల కోసం వెళ్తారు. ఎందుకంటే మనం ఎలాంటి కాలనీలో ఉంటున్నామో మన చుట్టుపక్కల అలాంటి వాళ్ళే ఉంటారు, అవునా కదా? సో మన పిల్లలు వాళ్ళ కల్చర్ ఎలా ఉంది, రాను రాను కల్చర్ ట్రెండ్ అనేది చేంజ్ అవుతూ ఉన్నది. సో చేంజ్ అయ్యే కొద్దీ మనం పిల్లలకి కొంచెం మంచి అలవాట్లు ఇవ్వాలి, వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఇవ్వాలి. సో మంచి కమ్యూనిటీ ఉండడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు అనమాట. సో ఇంకోటి ఏంటంటే దాంట్లో కూడా లగ్జరీ అనేది కూడా ఒక సపరేట్ మళ్ళీ. సో వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టి ఇన్వెస్ట్మెంట్ బేస్ చేసుకొని వాళ్ళకి మంచి అపార్ట్మెంట్స్ని మనం తీసుకోవచ్చు, లేదా మనం కొనుక్కొని ఉండవచ్చు. సో దీనికి ఎవరు ప్రిఫర్ చేస్తారు బేసిక్గా అంటే ఎంప్లాయీస్లో కూడా హై రేంజ్ అంటే నెలకు ఒక మంచి లక్షల్లో ఇన్కమ్ ఉండి, సో దూరం వెళ్ళదలుచుకోలే, ఆఫీసు ఇల్లు ఇక్కడ దగ్గర ఉండాలి, సో మనకి ఇంకా ఎక్కువ జర్నీలో టైం వేస్ట్ అవ్వద్దు అనుకునే వాళ్ళు, మనం వర్క్ చేసే ఏరియాకి లొకాలిటీకి దగ్గర ఉండాలనుకునే వాళ్ళు అపార్ట్మెంట్లలో ఏవైతే హై రేంజ్ అపార్ట్మెంట్స్ ఉంటాయో వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు దగ్గరలో ఉండడానికి. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఎవరైతే ఉన్నారో ఓన్లీ అక్కడ ఇల్లు కొనుక్కొని అక్కడ ఉండాలా, అపార్ట్మెంట్లలో ఉండాలా, లేకపోతే ఇండిపెండెంట్ హౌసెస్ తీసుకొని ఉండాలా అంటే కనుక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రీసెంట్గా నేను అంటే ఆర్టికల్ చదివిన దాన్ని బట్టి చెప్తున్నా మీకు. సో నెక్స్ట్ కమింగ్ మనకి ఏదైతే ఉందో ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా చూసుకుంటే మనము ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఓన్లీ మన ఇండియాలోనే ఏడు కోట్ల కొత్త ఇల్లు కట్టబోతున్నారు. ఏడు కోట్లు ఇంతలాగా డెవలప్మెంట్ కాబోతుంది. సో ఇళ్ళకైనా డిమాండ్ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మనం హై రేంజ్ అపార్ట్మెంట్స్లో చూసుకుంటే ప్రజెంట్ ఎలక్షన్కి బిఫోర్ ఇప్పుడు కొంచెం స్లో ఉంది మార్కెట్, తగ్గలేదు ఎక్కడ రేటు. ఎక్కడైనా కాంప్రమైజ్ అయితే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎస్ఎఫ్టీకి కొంచెం తగ్గించి అమ్ముతారు తప్ప మొత్తానికి తగ్గిపోవడం అనేది పడిపోవడం అనేది అయితే ఉండదు. ఇంకోటి బిల్డర్స్
ఎందుకు అసలు హై రైజ్ అపార్ట్మెంట్స్కి ఇప్పుడు డిమాండ్ తగ్గింది అంటే ఏం చెప్తారు?
ఒకటి ఏంటంటే కాస్ట్ కొంచెం ఎక్కువైపోయింది.
అంటే కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు మనం హై రేంజ్లో అపార్ట్మెంట్లలో పెట్టే ఇన్వెస్ట్మెంట్తో పోలిస్తే చాలామంది ఏమనుకుంటున్నారంటే అదే ప్రైస్ పెడితే ఇంకొంచెం వేరే కొంచెం డిస్టెన్స్కి వెళ్తే మనకి ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది కదా, అదే బడ్జెట్కి ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేస్తే మనకు ఒక విల్లా వస్తుంది కదా, సో ఆ మైండ్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే దాంట్లో ఉండే ఫెసిలిటీస్ దానికి ఉంటాయి, దీని ఫెసిలిటీస్ దీనికి ఉంటాయి, కంపేర్ చేయడానికి లేదు. కాకపోతే వాళ్ళకున్న ఫెసిలిటీస్ కావచ్చు, వాళ్ళకున్న ఇంటెన్షన్ కావచ్చు, లేదా వాళ్ళకున్న పర్పస్ కావచ్చు, దాన్ని బేస్ చేసుకొని కంపేర్ చేస్తారు. ఇంకొకటి ఏమైంది, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చాలా ఎక్కువైపోయినాయి ఒకటేసారి. ఎందుకంటే మార్కెట్ మొన్న మొన్ననే ఎలక్షన్ అవ్వడం, దానికి ముందే ఇంకా కొన్ని మన కోవిడ్ రావడం, సో జనాలు ఏంటంటే ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఇంకోటి ఏంది, చాలామందికి ఇంకొక అపోహ కూడా వచ్చింది మళ్ళీ నెక్స్ట్. ఇప్పుడు ఏవైతే కోవిడ్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళొద్దు అన్నప్పుడు ఏమైంది, కాలనీలో కూడా కింద మీద అపార్ట్మెంట్ నుంచి కింద బయటికి రావడం పోవడం ఇలా చేస్తుంటే కూడా కొందరికి అన్కంఫర్టబుల్ అనిపించింది. సో ఎంతైనా అపార్ట్మెంట్లో ఉంటే ఏంటంటే ఎప్పుడు కూడా అది మన సొంతం కాదు. ఎట్లా అంటే ఉన్నన్ని రోజులే బాగుంటుంది అది. మనం రేపు రీసేల్ చేయాలన్నా కూడా కంపేర్ చేస్తే మనకి ఎక్కువ రిటర్న్స్ రాదు. ఎప్పుడైనా ల్యాండ్ అప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది కంపేర్ టు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, విల్లాస్ కానీ ఏదైనా సరే అల్టిమేట్గా పెరిగేది భూమిని బేస్ చేసుకుని పెరుగుతుంది. సో ఇప్పుడు మన అపార్ట్మెంట్ హై రేంజ్లో అపార్ట్మెంట్లో తీసుకుంటే కూడా మనకు అక్కడ వచ్చే ల్యాండ్ ఎంత చాలా తక్కువ ఉంటుంది. సో దానికి కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే వ్యాలిడిటీ అంటే లైఫ్ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది అపార్ట్మెంట్కి, ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో అప్పుడు అమ్మినా కూడా అది రిటర్న్స్ ఎక్కువ రావు. సో ఇప్పుడు ఉండడానికి ఇప్పుడు లగ్జరీగా మెయింటైన్ చేయడానికి బాగుంటుంది తప్ప రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్లో ఎక్కువ ఉండదు దాంట్లో. కాబట్టి అది కూడా ఒక రీజన్. సో దానివల్ల కూడా కొందరు ఆగుతారు. కొందరు ఏంటంటే ఇదే అమౌంట్లో ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసి కొంచెం దూరం వెళ్ళి మనం ఇండిపెండెంట్గా కొనుక్కుందాం కదా అలా ఆలోచించే వాళ్ళు కొందరు ఉన్నారు. కొందరు ఏంటంటే ఇక్కడ మనం జస్ట్ కొన్ని రోజులే ఉంటాం కదా రెంట్కి వెళ్దాం అనుకునే వాళ్ళు కూడా రెంటర్స్ కూడా అలా కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో వాళ్ళ నీడ్స్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంచెం స్లో అయినంత మాత్రాన ఏం జరిగేది ఏమి ఉండదు, కొంచెం కొంచెం మార్కెట్ స్లో అవుతుంది. మళ్ళీ అగైన్ ఏమవుతుంది, మళ్ళీ కొత్త ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మార్కెట్ పుంజుకున్నప్పుడు కొంచెం రూపాయి ఎక్కువ పెట్టి అమ్ముకుంటారు. వాళ్ళు లాస్లో ఎప్పుడు అమ్ముకోరు. సో వాళ్ళ ప్రాఫిట్స్ వాళ్ళు చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ఎలా అయితే మార్కెట్ స్కేల్ అవుతుంది, ఎలా అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే నెక్స్ట్ గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు హై రేంజ్ అపార్ట్మెంట్స్ కడతారు. ఫ్యూచర్లో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అమ్ముతారు అనమాట. సో మనం కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ కొనుక్కునేటప్పుడు కానీ అన్ని రకాలుగా చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది, మనం ఉండడానికి కూడా బాగుంటుంది.
ఓకే, అంటే తెలంగాణలో అధికార మార్పు వల్ల కూడా ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ డిమాండ్ పడిపోవడానికి కారణమా అంటే ఏం చెప్తారు?
అంటే గవర్నమెంట్ మారినప్పుడు ఖచ్చితంగా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే జనాలకు ఒక భయం ఉంటుంది. ఎందుకంటే ఇల్లు అనేది లైఫ్ టైంలో చాలామంది నేను చూసినంత వరకు నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఒకటి లేదా రెండు సార్లు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇల్లు ప్రతిసారి కొనుక్కోరు, ఇల్లు ప్రతిసారి కట్టుకోరు.
అవును
ఎందుకు వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది, నాకైనా మీకైనా ఉంటుంది, నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ఒక డ్రీమ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అది దానికోసం ఏంటంటే ఆయన కొన్ని సంవత్సరాల కష్టం ఉంటుంది దాని వెనకాల.
అవును.
లోన్లు తెచ్చుకునే వాళ్ళు కొందరు ఉంటారు, అప్పు చేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు, ఉన్న ల్యాండ్లు ఎకరాలు అమ్మేసుకొని వచ్చుకునే వాళ్ళు కొందరు ఉంటారు. సో వాళ్ళ లైఫ్ టైంలో ఒకటి రెండు సార్లు చేసే ఇలాంటి డ్రీమ్ ప్రాజెక్ట్ పైన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక చిన్న భయం ఉంటుంది. ఏ కస్టమర్ అయినా సరే, ఈవెన్ నేనైనా సరే, నాకు కూడా ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నప్పుడు ఆ భయం అనేది ఉంటుంది.
ఎప్పుడైతే మనకి స్టాండర్డ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఒకటేసారి ఆల్రెడీ పదేళ్ళ నుంచి ఉంది కదా అన్న కాన్ఫిడెన్స్తో కొందరు ఏంటంటే నెక్స్ట్ ఇదే వస్తే ఇంకా ఏమైనా చేంజెస్ రావచ్చు, లేదా ఆల్రెడీ రన్నింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏమైనా రావచ్చు అనే ఉద్దేశంతో కొందరు అయిపోతే, కొందరు గవర్నమెంట్ చేంజ్ అయింది కదా నెక్స్ట్ వీళ్ళేం పాలసీస్ తీసుకొస్తారో, వీళ్ళేం కొత్త రూల్స్ తీసుకొస్తారో, సో ఎక్కడెక్కడ వీళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే కానీ వాళ్ళకంటూ ఒక మార్క్ తెచ్చుకోవాలని ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి సీఎం ఉన్నప్పుడు నాకంటూ ఒక మార్క్ క్రియేట్ చేయాలని ఆయన అనుకున్నారు. సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేయాలని ఆయన ఒకటి క్రియేట్ చేశారు. సో నెక్స్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆయనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవాలని చెప్పి ఆయన ఆయన ప్లానింగ్లో ఉంటారు. సో వీళ్ళు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అన్నది కొంచెం వెయిట్ అండ్ వాచ్, ఆగి చూద్దాం, తర్వాత ప్లాన్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు జనాలు ఈ టైంలో. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జనాల దగ్గర నుంచి డబ్బులు బయటికి రావు. అండ్ నెక్స్ట్ ఏమేమి చేంజెస్ వస్తాయో, ఇప్పుడు సెంట్రల్ కూడా ఐదేళ్ళకు ఒకసారి జరిగే ఎలక్షన్ కాబట్టి దీనికోసం చాలామంది ప్రిపేర్డ్ అయి ఉంటారు. కొంచెం చూద్దాం, తొందరపడొద్దు, ఇంకో త్రీ మంత్స్ ఆగుదాం, జూన్ తర్వాత కొందాం, జూలైలో కొందాం, ఆ తర్వాత ప్లాన్ చేద్దాం అన్నట్టు కూడా కొంచెం, అంటే ఒకటి ఇయ్యాలన్న ఆలోచన రేపు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి తొందరపడి ఇంత ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రిస్క్ ఎందుకులే, కొంచెం ఆగి వెయిట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. కాబట్టి కొంచెం స్లో ఉంటుంది తప్ప, లేదా ఈ టైంలో ఎక్కడైనా మంచిగా మనకు తక్కువలో వస్తుంది, మనం ఖచ్చితంగా తీసుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఈ టైంలో కొనుక్కుంటే బాగుంటుంది.
ఓకే, అంటే బిల్డర్ చెప్పిన టయానికి ఆ ఫ్లాట్ని కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయకపోవడమే హైరైజ్ అపార్ట్మెంట్స్ డిమాండ్ తగ్గిపోవడానికి కూడా ఒక కారణం అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి వాటి గురించి ఏమంటారు?
అంటే డిపెండ్స్ అపాన్ బిల్డర్ అండి అది. ఒకటి ఏంటంటే ఎవరి దగ్గర అయితే, అంటే దీంట్లో కూడా చాలా రకాలు ఉంటుంది. మళ్ళీ కస్టమర్స్ దగ్గర నుంచి వచ్చే డబ్బునే బేస్ చేసుకొని దానితోనే కట్టుకునే వాళ్ళు కొందరు ఉంటుంది. కొందరు ఏముంటుంది అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర లంసమ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు దాంతో కట్టుకున్న తర్వాత వాళ్ళు ఇంకొంచెం ప్రైస్ పెట్టి అమ్ముకునే వాళ్ళు అలా ప్లాన్ చేస్తారు. అంటే దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి, మళ్ళీ లోపలికి వెళ్తే చాలా రకాలు ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసే వాళ్ళు ఉంటారు, కొందరు ముగ్గురు నలుగురు పార్ట్నర్స్ కలిసి చేస్తారు. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళ సేల్స్ని బట్టి ఎప్పుడైతే సేల్స్ పెరుగుతాయో డిలే అనేది ఉండదు. ఇంకా సేల్స్ పెరుగుతున్నప్పుడు డబ్బులు వచ్చినప్పుడు తొందరగా హ్యాండ్ ఓవర్ చేయాలని ఉంటుంది ఎవరికైనా. సో అలా కూడా కొంచెం డిలే అవ్వచ్చు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you so much sir.